చాలామంది బ్రాహ్మణులు నేను ఏం చూశాను అంటే వాళ్ళు చదువుకుంటారు, కానీ వాళ్ళ పిల్లల్ని మాత్రం ఏదో వేరే క్షేత్రాల్లో వేస్తున్నారు. మా అప్పుడు మా నాన్నగారు, మా ఇంట్లో స్టోరీనే నేను చెప్తున్నాను. మా నాన్నగారు శుక్ల యజుర్వేద ఘనపాటి, కానీ మా తమ్ముడికి సంహిత ఇప్పుడిప్పుడు నేర్పించారు. ఎందుకు అంటే ఆయన స్వయంగా చూశారు, బ్రాహ్మణులు అంటే సమాజంలో అవమానము, ఎవ్వరు కూడా ఆ దక్షిణ ఇస్తే బిచ్చం వేస్తున్నట్టుగా చూస్తుంటారు. మాకు అనుభవం ఉంది అది. అది వాళ్ళకి ఆ గౌరవం లేదు. బ్రాహ్మణుడు అంటే సాక్షాత్తు వేదమూర్తి, భగవత్ స్వరూపము అని మాకు సంస్కారం ఉంది కాబట్టి తెలుసు, కానీ అందరికీ అలా ఉండదు కదా. ఎక్కువ మంది రాక్షసులు ఉంటారు సమాజంలో. అప్పుడు అలాంటి వాళ్ళు వేసిన ప్రశ్నకు మీకు సమాధానం ఇవ్వగలగాలి అంటే మీరు చదివిన వేద మంత్రాలతో కుదరదు. ఆ వేద మంత్రాలు శ్రేష్టమైనవే, కానీ ఆ వేద మంత్రాలు సులువుగా చేసి మీరు చెప్పాలి అంటే మీకు రామాయణము, భాగవతము, మహాభారతము, శివపురాణము, దేవి భాగవతమే తెలిసి ఉండాలి.